హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి నిన్న నైట్ వ్లాగ్ అనమాట, డిన్నర్ టైము నైట్ వ్లాగ్, అలాగే మార్నింగ్ ఇంకా అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేశాను. తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఇందులో వచ్చేసి జీరా రైస్ దాల్ తడ్కా చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది, మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే M D T veg food channel already నిన్ననే అప్లోడ్ చేసేసి ఉన్నాను. మనకి వీడియో కూడా పోస్ట్ అయిపోయింది అనమాట, చూసేసేయచ్చు. చాలా బాగుంది, చాలా సింపుల్ రెసిపీ. ఏదైనా స్పెషల్ అకేషన్స్లో చేసుకోవాలనుకుంటే ట్రై చేయొచ్చు. దీంట్లో కాంబినేషన్గా చిప్స్, ఆనియన్స్ కూడా చేశాను అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇంకా హాలిడేస్ కాబట్టి, అంటే హాలిడేస్ ఇంకేమి ఇవ్వలేదు. సాటర్డే సండే అయితే వీళ్ళ స్కూల్కి హాలిడేస్ అనమాట. సాటర్డేనేమో హాఫ్ డే, అంటే మా పిల్లలు ఇంకా వెళ్ళలేదనమాట. కొంచెం దీవెన్ బాబుకి పన్ను అది నొప్పి వస్తుందని, ఊడుతుందో మరి పన్ను వస్తుందో తెలియదు, చిగురు మాత్రం నొప్పి వస్తుంది, అందుకే వెళ్ళలేదనమాట. అందుకే అన్నం కూడా తినడానికి కొంచెం ఇబ్బంది పడిపోతున్నాడు పాపం. ఇంకా వాడి కోసం అనేసి కొంచెం చారు కూడా చేశాను, ఈజీగా తింటాడు పెరుగు చారుతోనేనని. ఇక్కడ కూర్చోడానికి మాకు కింద మా ముగ్గురికి సరిపోయిందనమాట. సునీత వదిన వాళ్ళు ఊరెళ్ళారు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పెదనాన్న కొడుకు వాళ్ళ తమ్ముడు చనిపోయాడు కదా, అవి పెద్ద కర్మ అనమాట. అవి ఇంకోటి ఏదో ఉందనేసి నెక్స్ట్ డే అవి కూడా చూసుకొని వస్తాం. ఎట్లాగో స్కూల్కి వెళ్ళట్లే కదా పిల్లలు, సాటర్డే సండే వచ్చింది, హాలిడే వచ్చింది కాబట్టి ఇంకా ఇక్కడ దింపేసి వెళ్ళారు. మళ్ళీ పిల్లలు ఎందుకు జర్నీ రావడం వెళ్ళడం ఒక రోజులోనే కొంచెం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ తీసుకెళ్ళడం వాళ్ళని ఎండకి అనేసి ఉంచారనమాట. మేము కూడా ఏదైనా ఒక్క రోజులో వెళ్ళేసి వచ్చేది ఉంటే పిల్లల్ని ఇక్కడే ఉంచేసి వెళ్తాము, పాపం వాళ్ళు టైర్డ్ అయిపోతూ ఉంటారు. ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని టీవీ అయితే చూస్తున్నారనమాట, ఏదో మూవీ పెట్టుకొని, ఇంగ్లీష్ మూవీ. నెక్స్ట్ ఇంకా ఇదేదో అమెజాన్లో ఆర్డర్ వచ్చిందని నాకు కూడా తెలియదు, మా వారు పెట్టారంట. అది తీరా చూస్తే ఏముంది, దాంట్లో ఫోన్ పౌచ్ ఉంది. వీళ్ళందరూ ఏదో ఏదో అని కొట్టుకుంటూ ఒకరికొకరు లాక్కుంటా ఉన్నారు. ఫైనల్గా చూస్తే ఇంకా దాంట్లో ఐఫోన్ది పౌచ్. ఫోన్ మనకి ఎంత కాస్ట్లీది కొంటామో పౌచ్ మాత్రం అంత ఇంట్రెస్ట్ కొంతమంది బాగా మెయింటైన్ చేస్తారనమాట, వెరైటీ వెరైటీవి. ఈ ఫోన్ మాత్రం వీడియో పర్పసే కాబట్టి బయటకి ఎక్కడికైనా వీడియోస్ కోసమే తీసుకెళ్తాము. రెండు ఐఫోన్లు ఉన్నాయి మా దగ్గర, ఒకటేమో కొత్తదనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది పాత ఐఫోన్, కానీ మేము పాత ఐఫోన్ కొత్త ఐఫోన్ అంటాము, ఈజీగా అర్థమవుతుంది పిల్లలకి ఎక్కడన్నా తెచ్చి ఇవ్వాలన్నా అట్లా అర్థమవుతుంది అనేసి అంటాము. దానికి ఫస్ట్లో అంటే ఫోన్ కొన్నప్పుడు తీసుకున్నాము త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పుడు కొన్న పౌచ్ అది బాగా అంటే బ్లాక్గా అయిపోయి కలర్ షేడ్ అయిపోయింది. అక్కడక్కడ మనం వాడే కొద్దీ రింగ్ లైట్గా స్టాండ్ పెట్టే కొద్దీ కలర్ అంతా పోయిందనమాట, గ్రీన్ కలర్ది. మీరు చాలాసార్లు వీడియోలో చూసే ఉంటారు. ఇంకా అదంతా పోయింది, ఫోన్ లుక్కే పోయింది. ఇంత బాగుంటుంది మొబైలు, పౌచ్ అది ఉండడం వల్ల అసలు అది ఎక్కడుందో కూడా మనకి గుర్తుపట్టకుండా అయిపోయింది అనమాట. అందుకే కొత్త పౌచ్ అయితే చేశారు. దీనికి ఏదేదో రాసిందని దాంట్లో చదివి ఆ మాన్యువల్ వచ్చింది ఒక చిన్న దాంట్లో చదివి పెట్టారు. ఈ లైటింగ్ వెలుగుతుందా రింగ్ లైట్ ఏంటా అని మొత్తం చదివారనమాట.
ఫైనల్గా అయితే ఫోన్కి సెట్ అయిపోయింది, తీసేసుకున్నారనమాట. బాగుంది కదా, ఇప్పుడు ఫోన్ లాగా ఉంది, కొత్త ఫోన్ లాగా ఉందన్నమాట. అది క్లీన్ చేసేసి మొత్తం దాని వెనక ఉన్న స్టిక్కర్స్ అన్నీ తీసేసి నీట్గా క్లాత్తో క్లీన్ చేసి పెట్టేశారు. ఈ ఫోన్ నాదని మా దీవెన అంటుంది. ఎవరి ఫోన్ కాదు, ఊరికే అలా అంటారు. ఎవరు అంటే చూడాలనుకుంటే ఎవరైనా ఒకరు పిల్లలు కాసేపు చూస్తారు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ మాకే ఇచ్చేస్తారనమాట. ఎవరికి ఇప్పుడైతే ఫోన్లు అయితే ఏం లేవు. ఇంతకుముందు లాక్డౌన్ కాబట్టి పిల్లలకి ఆ ఏజ్లోనే కొంచెం ఫోన్లు అయితే ఇచ్చేశారు. కానీ ఇప్పుడు మనకి లాక్డౌన్ అలాంటి దేవుడి దయవల్ల అలాంటి పరిస్థితి ఏం లేదు కాబట్టి ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఇంట్లో పిల్లలు ఫోన్లు ఎవరైనా చూస్తారు, కాకపోతే ఎక్కువసేపు చూడకుండా చూసుకోవాలి. మా దీవెన కళ్ళు బ్లింక్ చేస్తున్నాడని చెప్పాను కదా, ఈ టూ త్రీ డేస్ నుండి చూడకుండా ఉంటే ఇప్పుడు మంచిగా సెట్ అయిపోయింది. చూస్తే మాత్రం అలాగే చేస్తారు. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. అసలు కాసేపు కూడా పడుకోవడానికి కూర్చోడానికి రెస్టే ఉండట్లేదు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రము స్కూల్కి వెళ్లకుండా మా దీవెన బాబు ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాడు, వాడిని చూసుకోవడమే సరిపోద్ది అనమాట. దీవెన సైలెంట్గానే ఉంటుంది. ఏదన్నా డ్రాయింగ్ వేసుకుంటూనో ఏదన్నా చదువుకునేవో రాసుకునేవో ఏదో ఒకటి ఉంటే ఇంకా ఆ పనిలో ఉంటుంది. ఎప్పుడన్నా కాసేపు ఫోన్ చూస్తుంది, లేదంటే మూవీ పెట్టుకొని చూస్తుంది. మాకు టీవీకి యూట్యూబ్ కనెక్ట్ అవుద్ది కాబట్టి యూట్యూబ్లో మూవీస్ ఏదైనా చూడనివి ఏది బాగుంటుందని అడిగి మరీ ఓల్డ్ మూవీస్ అయినా ఇంట్రెస్ట్గా చూస్తుంది అనమాట. మధ్యలో అసలు బ్రేక్ ఇస్తే చాలు, కొంచెం పాస్ చేసినా సరే అసలు ఊరుకోదు, చూడాల్సిందే మొత్తం. తీవ్రత మామూలుగా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ సినిమానే ఒక four hours four and half hours చూస్తుంది అనమాట. ఏదైనా కొంచెం డిస్టర్బ్ అయినా ఏదైనా అయినా మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తుంది. నాకైతే అంత ఓపిక ఉండదు. ఒకప్పుడు చూసాం కానీ టీవీ అంటే పిచ్చిగా, ఇప్పుడైతే అంత లేదు. ఇంకా పాల ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్స్తో పాటు మా వారు మార్నింగ్ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారనమాట. మొన్న తీసుకొచ్చినవి అయిపోయాయి, మధ్యలో ఒక రెండు రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ పప్పాయానే యాపిల్స్ తీసుకొచ్చారు. అవే పిల్లలు ఇందాక తింటున్నారనమాట. యాపిల్స్ కడిగేసి ఇచ్చాను. యాపిల్స్ కూడా పొట్టు తీసుకొని తినొచ్చు, కానీ అవి చిన్నగా ఉన్నాయి, అంత కలర్ కూడా లేవన్నమాట. అంటే కలర్ ఎక్కువగా ఉంటే మాత్రము కంపల్సరీ పైన పీల్ చేసుకొని తినాల్సిందే. అసలు ఏంది, నిన్న నేను బీరకాయది అది పెట్టినా సరే వ్లాగ్లో చాలామంది అంటున్నారు ఈసారి నుండి ఇంకా చేయకుండా ఉండడమే బెటరు, తెలిసిన తర్వాత కూడాను. తెలియక ముందంటే ఎలాగో చేస్తాం, తెలిసిన తర్వాత కూడా మరీ దారుణంగా ఎలా చేస్తాం కదా, మన హెల్తే పాడైపోతుంది. ఏదైనా సరే నేను ఎప్పుడైనా చెప్తూనే, చిన్నోళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏదైనా సరే మంచి చెప్పినప్పుడు వాళ్ళ ఏజ్ని బట్టి కాకుండా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకొని వినాలనేది పాటించాలనేది నా ఉద్దేశం అనమాట. ఇంక ఇది పెద్దది కాబట్టి వన్ అండ్ హాఫ్ కేజీ దాదాపు వన్ అండ్ హాఫ్ కేజీ ఉందంట. అంత పీసెస్ అంటే పిల్లలు ఎక్కువ అంటే ఈ టైంలో తినరనమాట. మార్నింగ్ టైంలో స్కూల్ ఉంటే స్నాక్స్కి పెడితే తింటారు, కానీ ఇంట్లో ఉంటే మాత్రం మన మాట వినరు, ఫ్రూట్స్ అయితే తినరు. కొన్ని కొన్ని జామకాయలు సపోటా అయితే అలాంటివి అయితే తింటారనమాట ఎక్కువగా. ఈ పప్పాయ ఇవి తినరు, జ్యూసెస్ చేస్తే తాగుతారు పైనాపిల్ అలాంటివి. కానీ పప్పాయ మాత్రం మేము కంపల్సరీ తింటాం, నేను మా వారు, మాకు బాగా ఇష్టం అనమాట. మార్నింగ్ కట్ చేద్దాం అనుకున్నాను, ఆల్రెడీ మంచిగా అంటే కరెక్ట్గా ఉందన్నమాట ఇది మనం తినడానికి. మళ్ళీ మార్నింగ్ అయిపోతే మళ్ళీ మెత్తగా అయిపోద్ది, ఒక్క అంటే వన్ అవర్ టూ అవర్స్లోనే ఒక్కోసారి పాడైపోతూ ఉంటాయి ఏదైనా సరే.
అందుకే ఇప్పుడు కట్ చేసి పెట్టేసామంటే ఇంకేం అవ్వదు. దానిపైన ఒక క్లాత్ కానీ క్యాప్ కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మిగిలిన పీసు. ఇది పెద్ద కాయ కాబట్టి మొత్తం అంతా తినలేము. మార్నింగ్ టైం అయితే హాఫ్ కట్ చేసుకొని ఇద్దరం తినేస్తాము. ఎక్కువగా పప్పాయి తీసుకొస్తూ ఉంటారనమాట. చాలా మంచిది కూడా. దీంట్లో మనకి ఏ విటమిన్ సి ఇంకా అన్నీ ఉంటాయి. ఏదైనా డైజెషన్ అవ్వాలన్నా పిల్లలకి ఫుడ్ కానీ, కడుపులో మెయిన్గా చిన్నపిల్లలకి కడుపు నొప్పి, మోషన్ వెళ్ళేటప్పుడు దురద అట్లా అనిపిస్తూ ఉంటే కనుక కడుపులో నులి పురుగులు ఉన్నా సరే చాలా బాగా వర్క్ అవుతుంది. కాన్స్టిపేషన్ ఉన్నా అంటే మోషన్ సరిగ్గా అవ్వక అవ్వలేని వాళ్ళు కూడా ఒక వన్ అవర్ ముందు ఇలా ఎర్లీ మార్నింగ్ తినేసామంటే బ్రష్ చేసుకొని చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే చిన్న చిన్న కాయలు ఉండేవి, చెట్టు గుత్తులు గుత్తులుగా ఉండేవి. ఊరికే కర్రతో ఇలా అంటే రాలి పడేవన్నమాట. అది మొత్తం కడిగి చేతులతోనే కట్ చేయడం లేదు, పొట్టు తీయడం ఉండేది కాదు. మేమైతే అలాగే తినేవాళ్ళం. ఎవరు చెట్టుకున్నా అప్పుడు ఏం అనకపోయేవాళ్ళు, అందరూ పనికి వెళ్ళిపోయేవాళ్ళు కదా. ఆడుకుంటూ ఆడుకుంటూ ఎవరింట్లోకైనా వెళ్ళేసి ఫ్రెండ్స్తో పాటు అది కర్ర తీసుకొని ఇట్లా తీసేసి తులిపి దాంట్లో అప్పుడు ఏముండే మనకి ట్యాప్లు ఇవన్నీ ఉండే, గాబు అనేవాళ్ళు. చిన్న హౌస్ లాంటిది కానీ గాబు ఇలా ఉండే అనమాట. అక్కడే వాళ్ళ వాటర్లోనే కడిగేసుకొని చేతులతో బాగా ఇట్లా తుంపేసామంటే రెండు పీసెస్ అయిపోతుంది. ముక్కు నిండా మూతి నిండా ఫేస్ నిండా అంటేది. చాలా ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు, గుర్తొచ్చింది. అప్పుడు తింటుంటే మొత్తం అంటేది అనమాట. కడుక్కున్న తర్వాత ఫేస్ భలే అనిపించేది. అప్పుడు తెలియదు కదా అది ఒక బ్యూటీ టిప్ అని, అలా జరిగేదనమాట. మీలో ఎంతమంది తిన్నారంటే పొట్టు తీయకుండా ఇట్లా చిన్నప్పుడే ఇట్లా విరుచుకొని. నెక్స్ట్ ఇంకా పైన మినుముల డబ్బా ఉందనేసి మినప్పప్పు మా వారిని తీయమన్నాను. ఇంకెట్లాగో నేను ఇక్కడ వంట చేస్తున్నా అనేసి గ్లాస్తోనైతే దాంట్లో వేసేయమని చెప్పేశాను. పెట్టడానికి అందుతేగా నీట్గా ఉంటుంది అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు కిచెన్లో, కొన్ని కొన్నిసార్లు మనకే అందవు అది. తర్వాత మళ్ళీ పిలిచి తీపించుకోవాలన్నమాట వాళ్ళు వచ్చినప్పుడు. అది అంటే మనం పిలిచి మన మన దగ్గర ఉంటే మాత్రం మనం ఈజీగా చేసేసుకోవచ్చు పని. ఒకళ్ళ మీద ఆధారపడ్డామంటే దాన్ని తీయాలంటే టైం ఎట్లయినా పని లేట్ అవుతుంది. అందుకే మా వారు పనిలో ఉన్నప్పుడు పిలిచి పిలిచి మరి రెండు మూడు సార్లు పిలిచిన తర్వాత వచ్చి ఇంకా గ్లాస్తోనే దాంట్లో పప్పు వేసేసారు. ఫైనల్గా ఇంకో ప్యాకెట్ ఉంది, అది ఓపెన్ చేసి డబ్బాలు అయితే వేసేసుకోవాలి. అది ఒకసారి కడిగిన తర్వాత ఆరబెట్టేసి మళ్ళీ వేస్తాను. దాంట్లోనే వేసామంటే అడుగునున్న పప్పు అది మొత్తం ఉంటుంది కదా పౌడర్ అంతా, మళ్ళీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది, పురుగు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకొని వేయాలి. ఈవినింగ్ స్నాక్ టైం కూడా అయిపోయింది. ఇందాక బెండకాయ పచ్చి పులుసు చేశాను కదా, అది మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో వస్తుంది ఈరోజు చూడండి. చాలా రోజుల తర్వాత పల్లీలు బెండకాయ ఫ్రై అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీవెన్ బాబు మరీ మరీ అడుగుతున్నాడు మరి నిన్నటి నుంచి, అందుకే బెండకాయలు తీసుకొచ్చేసి ఫ్రై అయితే చేశాను. పల్లీలు వేస్తే చాలా ఇష్టం వాడికి, కాకపోతే పన్ను నొప్పి వస్తుంది అన్నాడు కానీ అది ఇష్టం కాబట్టి మామూలు కర్రీ చేసి తినలేదు. పప్పు తింటే నొప్పి వచ్చింది కానీ బెండకాయ తింటే పల్లీలు తింటే నొప్పి రాలేదు వాడికి. అట్లాగే ఉంటుంది, ఇష్టమైనప్పుడు ఎంతైనా తినేస్తారని. పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. యువతకి అననికి కూడా బాగా నచ్చింది బెండకాయ పల్లీలు ఫ్రై. ఇంకా చారు కాంబినేషన్లో చాలా బాగుంటుంది.
ఇక్కడ ఈవినింగ్ అయితే నేను మేము ఆల్రెడీ తినేసాము. పప్పాయి తిన్న ఒక వన్ అవర్ తర్వాత సిక్స్ ఏమైంది, అప్పుడు టీ పెట్టాను. బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. మొన్న ఇక్కడ మా దగ్గర ఫ్రెష్గా అమ్ముతున్నారని చెప్పాను కదా, ఉస్మానియా బిస్కెట్స్. ఇది ఈరోజు ఓపెన్ చేశాను, చాలా బాగున్నాయి. అంటే క్రిస్పీగాను, అంత కొన్నేమో సాల్ట్ ఎక్కువ ఉంటుంది, కొన్ని స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇవి అంటే సాల్ట్ లేదు, అంత స్వీటు లేదు, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, టీలో చాలా బాగుంటుంది.